కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, కొత్త మా క్యాబినెట్ సమావేశం కూడా పూర్తయింది, అంతా సక్రమంగానే నడుస్తుంది. అయితే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అందరిలో కూడా అంతర్లీనంగా కావచ్చు, చాలా వర్గాల్లో చాలా చోట్ల చర్చనీయాంశంగా ఉన్నటువంటిది ఒకే ఒక్క అంశం. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా వాలంటరీ వ్యవస్థ ఉంటుందా, వాలంటీర్ల వాలంటీర్లు అనేది కొనసాగుతారా, వాలంటీర్లని ఉంచుతారా, తీసేస్తారా? ఇదే ప్రతి చోట మన క్యాబినెట్ సమావేశం పూర్తయిన తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ అనేది సచివాలయ సిబ్బంది ద్వారానే కొనసాగుతుంది, రేపు ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి ప్రతి గడపకు తీసుకొచ్చి అందజేస్తారు, ఇందులో ఎలాంటి మార్పు లేదు అని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ తర్వాత రాష్ట్రం మొత్తం ఒకటే చర్చ, అసలు వాలంటరీ వ్యవస్థ ఉంటుందా, వాలంటీర్లని కొనసాగిస్తారా లేదా? అయితే ఇక్కడ చాలామంది ఇంకొక రకంగా కూడా మాట్లాడుకుంటున్నారు. అదేంటయ్యా అంటే, ఇందులో వాలంటీర్ని వ్యవస్థను ఒకవేళ కొనసాగిస్తే ఎవరైతే రాజీనామాలు చేశారో వాళ్ళని కొనసా మరలా తిరిగి విధుల్లోకి తీసుకునే అవకాశం ఉందా ఒకవేళ వాలంటరీ వ్యవస్థ కొనసాగితే? వీటన్నిటికీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. వీడియో నచ్చితే నా ఈ శ్రమను మన్నించి శ్రమను అర్థం చేసుకొని వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. అయితే రాష్ట్రం మొత్తం జరుగుతున్నటువంటి చర్చ వాలంటరీ వ్యవస్థ ఉంటుందా లేదా అనేది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆయన మంత్రివర్గంలో కావచ్చు, అంతర్గతంగా కొన్ని చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి ఈ వాలంటీర్ల మీద, ఈ వాలంటరీ వ్యవస్థ పైన. అయితే ఒక్కటి మాత్రం క్లారిటీగా చెప్తున్నాను, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారానికి భయపడో లేదో ప్రలాభానికి లొంగిపోయో లేకపోతే అంతర్గతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతోటో వైసీపీ పార్టీకి కార్యకర్తలుగా పనిచేయాలన్న ఉద్దేశంతో ఎవరైతే దాదాపుగా లక్ష మంది రాజీనామాలు చేశారో వాళ్ళనైతే విధుల్లో కొనసాగించేటటువంటి ప్రసక్తే లేదు. అందులో వాళ్ళు ఎవరైనా ఆశలు పెట్టుకుంటే అవి తుడిచిపెట్టేసుకున్నట్లే, అవి లేదు, ఇంకా దానిపైన ఆశ పెట్టుకోవాల్సినటువంటి పని లేదు. అయితే ఎవరైతే రాజీనామాలు చేయకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి సరైనటువంటి విధి విధానాల్ని మనకి కేటాయిస్తారు, సరైన పద్ధతుల్లో మనల్ని ఉపయోగించుకుంటారు అని ఎదురు చూస్తూ రాజీ బెదిరింపులకి ప్రలోభాలకి వేటికి లొంగకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. ఏ ఏ విధంగా అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే టీడీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా, లేదు టీడీపీ వాళ్ళని అనుచితంగా మాట్లాడి ఎవరైతే వైసీపీకి అనుగుణంగా పనిచేశారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఏరివేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ పార్టీలకి అత్యంత అతీతంగా ఎవరైతే తమ యొక్క విధుల్ని, తమ యొక్క వాలంటీరీ డ్యూటీల్ని సక్రమంగా నిర్వహించారో వాళ్ళని మాత్రమే ఉంచే దిశగా కొన్ని ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఎందుకయ్యా అంటే ఎవరైతే పార్టీలకి అతీతంగా పనిచేశారో వాళ్ళే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకి సేవ చేయగలుగుతారు, స్వచ్ఛందంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలుగుతారు, పార్టీలతో సంబంధం లేకుండా అనే దిశగా పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. ఇదే క్రమంలో ఎవరైతే రాజీనామాలు చేయకుండా మిగిలిపోయినటువంటి వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా నిఘా జరుగుతుంది. వాళ్ళందరూ చేసినటువంటి పనుల్ని కూడా సమీక్షిస్తూ ఉన్నారు అంతర్గతంగా. ఎవరైతే ఈ ఫిల్టరేషన్ జరుగుతుందో, ఈ ఫిల్టరేషన్ తర్వాత ఒక లక్ష మంది కావచ్చు, ఎవరైతే మిగులుతారో వాళ్ళందరినీ కూడా మరలా విధుల్లో కొనసాగిస్తారు. అయితే వాళ్ళ యొక్క బాధ్యతల్ని పెంచుతారు. ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో జరిగిందేంటి, యాభై ఇళ్ళకి ఒక వాలంటీర్. కానీ ఈసారి పెంచొచ్చు, వంద వా వంద ఇళ్ళకి కలిపి ఒక వాలంటీర్ని పెట్టొచ్చు, లేదా కొన్ని విధి కొన్ని విధుల్ని అంటే బాధ్యతల్ని ఎక్కువ చేసే అవకాశం ఉంది, బాధ్యతల్ని పెంచే అవకాశం ఉంది. దానితో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేలు కూడా చేస్తారు ఖచ్చితంగా. నాకు తెలిసి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ఈ దీనిపైన అయితే ఉత్తర్వులు జారీ అవుతాయి. ఎవరైతే వాలంటీర్లు రాజీనామాలు చేయకుండా ఉన్నారో అది కూడా ఏ పార్టీకి సంబంధం లేకుండా వాళ్ళ యొక్క విధుల్ని సక్రమంగా నిర్వహించారో వాళ్ళని మాత్రం విధుల్లోకి తీసుకుంటారు. దాదాపుగా లక్ష మందిని తీసుకొని ప్రతి యాభై ఇంటికి కాకుండా కొంచెం ఇళ్ళని పెంచి వాళ్ళ బాధ్యతల్ని పెంచి వాళ్ళ జీతాలను పెంచి మెరుగైనటువంటి వాళ్ళ ఉద్యోగాల్ని మెరుగ్గా చేసే అవకాశం అయితే ఉంది. ఇది అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. రాబోయే రోజుల్లో వాలంటరీ వ్యవస్థ ఉండదు అని ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళు, అవన్నీ కూడా అవాస్తవాలు. వాటిని చూసి ఎవరూ భయపడాల్సినటువంటి పని లేదు. ఇదండి వీడియోలోని టాపిక్. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. జై హింద్.